హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మీతో ఒక చిన్న విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మన హిందువులు ఎక్కువగా గోవుని ఎక్కువగా పూజిస్తాం కదండి. ఆ గోవుని పూజించడంలో గల పరమార్థం ఏంటో నేను ఇప్పుడు మీకు చెప్దాం అనుకుంటున్నాను. నాకైతే ఇది నా సొంత మాటలు అయితే కాదండి, నేను బుక్లో చదివి చెప్తున్నాను. ఇట్లాంటి ఎన్నో విషయాలు ఆ బుక్లో ఉన్నాయండి. ప్రతి ఒక్క విషయం మీతో షేర్ చేసుకుంటానండి. నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క విషయం మీతో షేర్ చేసుకుంటానండి. అట్లాంటి విషయాలు మీకు కావాలో తెలియాలనుకుంటే నా వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆవును పూజించడం వల్ల మనకి 33 కోట్ల దేవతలను పూజించినంత పుణ్యం అయితే వస్తుందంటండి. అలాగే నా గోమూత్రంలో మనకి ఎలాంటి క్రిములు కీటకాలు లేకుండా స్వచ్ఛగా ఉంటుందండి, స్వచ్ఛంగా ఉంటుందంటండి. ఆ గోమూత్రం తాగడం వల్ల మనకు నేత్ర అంటే కళ్ళకు సంబంధించిన కానీ హార్ట్కి సంబంధించిన కానీ వచ్చే రోగాలను కంట్రోల్ చేసే, ఆ హార్ట్కి సంబంధించి వచ్చే వ్యాధులను కంట్రోల్ చేసే పవర్ అనేది ఆ గోమూత్రంలో అయితే ఉంటుందంటండి. అలాగే ఆవుని ముట్టుకోవడం వల్ల మనకి ఆయుష్ అనేది పెరుగుతుందంటండి. ఆవును నమస్కరిస్తే ముక్కోటి దేవతలకు నమస్కరించినంత పుణ్యం అయితే వస్తుందంటండి. ఈ విషయం మీలో ఎంతమంది తెలుసు? నాకు ఆ బుక్ చదవడం వల్లే తెలిసిందండి. ఇలాంటి వీడియోల కోసం వీలైతే ఒక లైక్, కుదిరితే ఒక సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. బా.